విద్యార్థి జీవితాన్ని మలుపు తిప్పే దిశ 10వ తరగతితోనే ప్రారంభమవుతుంది. ఈ 10వ తరగతిలో సాధించినటువంటి ఉత్తమ ఫలితాలే భవిష్యత్తుకు పునాదిగా ఉపయోగపడతాయి. పై తరగతులు చదవడానికి, మెరుగైన చదువులు చదవడానికి కూడా ఈ 10వ తరగతినే ప్రామాణికంగా తీసుకుంటారు. ఆ 10వ తరగతి పరీక్షల కాలం రానే వచ్చింది. ఈ నెల మార్చి 18 నుంచి ఏప్రిల్ 2 వరకు జరిగేటటువంటి 10వ తరగతి పరీక్షలకు ఏర్పాట్ల గురించి నల్గొండ జిల్లా విద్యాశాఖ ఏ విధంగా సన్నద్ధమవుతుంది, పరీక్ష సెంటర్లలో ఎటువంటి మౌలిక సౌకర్యాలు కల్పిస్తుంది, ఎంతమంది ఇన్విజిలేటర్లు ఏర్పాటు చేస్తున్నారు, ఎంతమంది విద్యార్థులు ఈ ఎగ్జామ్స్కి అటెండ్ అవుతున్నారు, తదితర అన్ని విషయాలు కూలంకషంగా మనతో మాట్లాడడానికి నల్గొండ జిల్లా విద్యాశాఖ అధికారి బిక్షపతి గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, 10వ తరగతి పరీక్షల ఏర్పాట్ల గురించి నల్లగొండ జిల్లా విద్యాశాఖ ఎలా సన్నద్ధమవుతుంది, ఎన్ని సెంటర్లలో ఎగ్జామ్స్ నిర్వహించబోతున్నారు, ఎంతమంది విద్యార్థులు పరీక్ష రాస్తున్నారు?
ఓకే అండి, మన దగ్గర 109 సెంటర్లు నల్గొండ జిల్లా నందు 10వ తరగతి పరీక్ష సెంటర్లు ఉన్నవి. అందులో పిల్లలు 19,302 పిల్లలు విద్యార్థులు అపీరెన్స్ అవుతున్నారు. అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి మంచి వాతావరణం ఉండే విధంగా సెంటర్లలో furniture, electrification, drinking water, toilet facilities, compound వాళ్ళు మంచి వాతావరణంలో ఎగ్జామ్ రాసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికంటే ముందు పెద్దలు కలెక్టర్ గారు ఆధ్వర్యంలో కూడా ఆల్ కన్సర్న్ ఆఫీసర్స్ తోటి మీటింగ్ కండక్ట్ చేసి ఎగ్జామినేషన్ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా, అదేవిధంగా ఎగ్జామినేషన్ అపీరియన్స్ అటువంటి పిల్లలకు కూడా ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయమని పెద్దలు కలెక్టర్ గారు కన్సర్న్డ్ అధికారులను ఆదేశించిన నేపథ్యంలో మేము ఫీల్డ్ లెవెల్లో ఉన్నటువంటి మున్సిపాలిటీ లెవెల్లో కానీ, అదేవిధంగా మండల్ పాయింట్లో కానీ ఉన్నటువంటి సెంటర్లలో అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ 10వ తరగతి పరీక్షలకు సంబంధించినటువంటి కరోనా కంటే ముందు 2 సార్లు విద్యార్థుల్ని ప్రమోట్ చేయడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి ఒక సంవత్సరం మాత్రం ఎగ్జామ్స్ జరిగాయి. అప్పుడు పరీక్షల నిర్వహణ ఏ విధంగా జరిగింది? పరీక్షలలో అంటే ఎన్ని పరీక్షలు, ఎన్ని పేపర్లలో ఎగ్జామ్స్ నిర్వహించబోతున్నారు?
మనకి దాదాపు కరోనా సందర్భం కాకుండా అదేవిధంగా మనకు లాస్ట్ ఇయర్ అంతకుముందు సంవత్సరాలలో 10వ తరగతి పరీక్షలు నిర్వహించుకోవడం జరిగింది. అప్పుడు కరోనా తర్వాత ఏర్పడినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటన్ని కూడా పై అధికారుల సహకారంతో, పెద్దలు కలెక్టర్ గారి సహకారంతో విద్యార్థులందరూ కూడా మోటివేషన్ చేసి మంచి సిలబస్ కంప్లీట్ చేసి అదేవిధంగా వాళ్ళకి మంచి remedial classes, morning class, evening class conduct చేయడము, మోటివేషన్ చేసి విద్యార్థులందరూ కూడా మంచి ఎగ్జామ్స్కు అటెండ్ అయ్యి మంచి ఫలితాలు వచ్చే విధంగా చేయడం జరిగింది. గతంలో మనకు 90%, అంతకుముందు 93% ఫలితాలు తీసుకురావడం జరిగింది.
ఎన్ని పరీక్షలు, ఎన్ని పేపర్లు ఈసారి ఎగ్జామ్స్ కండక్ట్ చేయబోతున్నారు?
ఈసారి మనకు 7 పేపర్లు ఉంటవి. అందులో ప్రధానంగా ఏంటంటే గతంలో ఫిజికల్ సైన్స్, బయో సైన్స్ ఒకే రోజు నిర్వహించేవారు. ఇప్పుడు వేరు వేరు రోజులలో ఫిజికల్ సైన్స్ ఒక రోజు, బయో సైన్స్ ఒక రోజు నిర్వహించడం జరుగుతుంది. దానికి సమయం అనేది కామన్గా మనకు first language, second language, third language ఎట్లయితే ఉంటుందో 9:30 నిమిషాల నుంచి 12:30 నిమిషాల వరకు కామన్గా ఉంటుంది. ఈ పేపర్లకు మాత్రం ఫిజికల్ సైన్స్ మరియు బయో సైన్స్ పేపర్లకు మాత్రము 9:30 నిమిషాల నుంచి 11 వరకు మాత్రమే ఉంటుంది.
పరీక్షలు నిర్వహించేటటువంటి సెంటర్లలో మిగతా విద్యార్థులకు ఎవరైతే ఉన్నారో 1 to 9th తరగతులకు సంబంధించినటువంటి విద్యార్థులకు ఎటువంటి డిస్టర్బెన్స్ కాకుండా, ఎటువంటి అంతరాయం కలగకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
పరీక్ష ఉండేటువంటి కేంద్రాలలో విద్యార్థులకు మధ్యాహ్నం మాత్రమే ఉంటుంది. ఎగ్జామినేషన్ సెంటర్లు ఎందుకంటే 144 సెక్షన్ ఉంటుంది కాబట్టి మధ్యాహ్నము వాళ్ళకు మధ్యాహ్న భోజనము ప్రొవైడ్ చేసి మధ్యాహ్నము 1:30 నుంచి మనం 5 వరకు పాఠశాల నిర్వహించడం జరుగుతుంది.
అంటే ఈ పరీక్ష నిర్వహించేటటువంటి సెంటర్లలో ఆ గవర్నమెంట్ ఉపాధ్యాయులకు మాత్రమే డ్యూటీస్ చేస్తున్నారా, లేకపోతే నల్లగొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ రికగ్నైజ్డ్ పాఠశాలలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులను కూడా డ్యూటీల వాళ్ళని కూడా కండక్ట్ చేస్తున్నారు?
ఓన్లీ మేము స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటీలు ఇవ్వడం జరిగింది. వాళ్ళని మాత్రమే ఇచ్చినాము, వేరే ప్రైవేట్ వాళ్ళను వేయడం లేదు యాజ్ పర్ గైడ్లైన్స్ ప్రకారం.
ఓకే. ఈ అంటే భాషా అంశాలకు సంబంధించినటువంటి సబ్జెక్టు ఎవరైతే ఉన్నారో టీచర్స్ అంటే కన్ఫ్యూజ్గా అటు ఇటుగా ఆ రోజున అంటే ఇదివరకు వచ్చినటువంటి ఎగ్జామ్స్లో లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు సంవత్సరాలలో కానీ అదే రోజు సబ్జెక్టు టీచర్ ఏ రోజైతే ఎగ్జామ్ ఉందో ఆ రోజు సబ్జెక్టు టీచర్ ఉన్నారు కొన్ని సెంటర్లో అనేటువంటి ఒక ఆరోపణ వచ్చింది. ఈసారి ఏ విధంగా అధిగమించుతున్నారు అటువంటి అంశాలపైన?
అట్లాంటి ఆరోపణ ఎక్కడ మన జిల్లాలో అయితే లేదండి. ఫర్ ఎగ్జాంపుల్ లాంగ్వేజ్ జరిగే సందర్భంలో నాన్ లాంగ్వేజ్ వాళ్ళు ఉండడం జరుగుతుంది. వాళ్ళతో పాటు మనం ఎస్జిటీలను తీసుకుంటాం కాబట్టి అలాంటి ఇబ్బంది ఎక్కడ లేదు, గతంలో లేదు, ప్రస్తుతం కూడా లేకుండా తగు చర్యలు తీసుకున్నాం.
అయితే నల్లగొండ జిల్లా వ్యాప్తంగా జరిగేటటువంటి సెంటర్లలో సీసీ కెమెరా నిఘాలోనే జరుగుతున్నాయా, లేకపోతే కొన్ని సెంటర్లో అవైలబిలిటీ ఉందా, అన్ని సెంటర్లలో ఉందా సీసీ కెమెరాలు?
అన్ని సెంటర్లలో 109 సెంటర్లలో సీసీ కెమెరాలు అరేంజ్ చేయడం జరిగింది.
సార్, సాధారణంగా పిల్లలకి 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు అనగానే పిల్లల్లో ఒక రకమైన ఒత్తిడి, మానసిక ఆందోళన, వ్యాకులత ఇటువంటి అంశాలు ఉంటాయి. ఈ అంశాలకి మీరు ఉపాధ్యాయులుగా, మీరు విద్యాశాఖ అధికారిగా పాఠశాలలో చదివేటటువంటి విద్యార్థులకు ఏ విధంగా ఉపాధ్యాయులకు గైడ్లైన్స్ చేశారు?
ఆల్రెడీ ఉపాధ్యాయుల ద్వారా కొన్ని కెరీర్ వాళ్ళకి మోటివేషన్ క్లాసెస్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పిల్లలు కూడా ఏ విధమైనటువంటి ఆందోళన చెందకూడదు. తర్వాత మంచి వాతావరణంలో ఎగ్జామ్ రాసే విధంగా ఏర్పాటు చేసినాము. ఎక్కడ టెన్షన్ పడకూడదు. 40 నిమిషాల ముందు ఎగ్జామినేషన్ సెంటర్కు రావాలి. ఒకరోజు ముందే సెంటర్ ఎక్కడ ఉంది అనేది తెలుసుకొని 40 నిమిషాల ముందే చేరుకున్నట్లయితే విద్యార్థులు మంచి వాతావరణంలో ఎగ్జామ్ రాసి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు కూడా, విద్యార్థులందరూ కూడా నా యొక్క సూచన ఏంటంటే ఆందోళన చెందవద్దు. ఎందుకంటే మనము స్కూల్లో ఏ విధంగా అయితే ఎగ్జామ్స్ రాస్తున్నామో అదే మాదిరిగానే పబ్లిక్ ఎగ్జామినేషన్ ఉంటుంది కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరందరూ దాదాపు 10 నెలల నుంచి చదువుతున్నారు. చదివేటువంటి అంశాలను కూడా మనము జ్ఞప్తిలో తెచ్చుకొని ఇచ్చినటువంటి పేపర్ను ఆధారంగా మంచి సూటబుల్ ఆన్సర్ రాసే విధంగా చేయాలని అందరినీ కోరడం జరుగుతుంది. సెంటర్ చుట్టూ 144 సెక్షన్ ఉంటుంది. అంతేవిధంగా జిరాక్స్ సెంటర్లు మాత్రం కంపల్సరీ మూసేయాలి. సెంటర్ చుట్టూ ఉన్నటువంటి అన్ని జిరాక్స్ సెంటర్లు మూసే విధంగా తగు చర్యలు తీసుకున్నాము. అంతేకాకుండా కూడా ఎగ్జామినేషన్ హాల్లోకి ఏ విధమైనటువంటి ఎలక్ట్రానిక్ గుడ్స్, ముఖ్యంగా మొబైల్ ఫోన్ కూడా తీసుకురావడానికి లేకుండా తగు చర్యలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళు కానీ, డిస్ట్రిక్ట్ అథారిటీ వాళ్ళు కానీ ఎగ్జామినేషన్ సెంటర్ వెళ్ళే ముందు కూడా మొబైల్ ఫోన్లు కార్లోనే పెట్టుకునే విధంగా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తూ, ఎగ్జామినేషన్ను పార్టిసిపేట్ చేసే వాళ్ళు సిఎస్లు కానీ, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్, అదేవిధంగా ఇన్విజిలేటర్స్ కూడా ఎవరికి కూడా ఏ విధమైనటువంటి మొబైల్ ఫోన్ అనేది అనుమతి లేదు. ఒకవేళ తెచ్చినట్లయితే మాత్రం పకడ్బందీ చర్యలు ఉంటాయి. అంతేకాకుండా ఎక్కడ మాస్ కాపింగ్ జరగకుండా ఈసారి 6 ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ ఏర్పాటు చేసినాము. ఒకవేళ జరిగినట్లయితే శాఖపరమే కాకుండా చట్టపరంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
రైట్, ఇది నల్లగొండ జిల్లా విద్యాశాఖ అధికారి బిక్షపతి గారు చెప్తున్నటువంటి విషయం. ఎక్కడైతే పరీక్ష కేంద్రాలలో జరిగేటటువంటి విషయాలకు సంబంధించినటువంటి పరిసరాల ప్రాంతాలలో 144 సెక్షన్ అమల్లో ఉండటంతో పాటు ఎవరైతే పరీక్ష నిర్వహణకు సంబంధించినటువంటి ఇన్విజిలేషన్ చేస్తారో వారు తమ మొబైల్స్ని సెంటర్లోకి అనుమతించేది ఎట్టి పరిస్థితుల్లో అనుమతించేటటువంటి ప్రసక్తే లేదు. ఒకవేళ గవర్నమెంట్ యొక్క నిబంధనలు ఉల్లంఘించిన వారిపైన శాఖపరమైన చర్యలతో పాటు చట్టపరంగా కూడా చర్యలు తీసుకుంటానని కూడా వారు ఖచ్చితంగా చెప్తున్నారు. అయితే నల్లగొండ జిల్లాకు సంబంధించినటువంటి గతంలో జరిగినటువంటి అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఈసారి అటువంటి తప్పిదాలు ఏమి జరగకుండా ఎవరైతే విద్యార్థులు హాజరవుతున్నారో అంటే దాదాపు 109 సెంటర్లలో నల్లగొండ జిల్లా వ్యాప్తంగా ఈ ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు. అంతేకాకుండా పిల్లలంతా కూడా ఎటువంటి ఆందోళన, వ్యాకులత, ఎలాంటి టెన్షన్ పడకుండా తాము ఏదైతే 10 నెలల కాలంలో చదివినారో అన్ని విషయాలను కూలంకషంగా చదివి మంచి ఉత్తీర్ణతతో సాధించాలని వారు ఆకాంక్షిస్తున్నారు. ఏదేమైనా నల్లగొండ జిల్లా విద్యాశాఖ అయితే ఈ నెల మార్చి 18 నుంచి ఏప్రిల్ 2 వరకు జరిగేటటువంటి అన్ని పరీక్షలకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు అన్ని శాఖల అప్రమత్తతోటి సమాయత్తం అవుతున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని శాఖల వారితోటి సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తూ 10వ తరగతి పరీక్షలను పకడ్బందీగా నిర్వహిస్తున్నామని వారు చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ రాఘవ సాయితో సాగర్, నల్గొండ.